గత ప్రభుత్వ హయాంలో నియోజకవర్గంలోని ఇరవై ఆరు డివిజన్లలో పార్టీల పరంగా అభివృద్ధి చేసిన దాఖలు ఉన్నాయని warangal M L A Nayini Rajender Reddy అన్నారు.
గురువారం రోజున హన్మకొండ యాభై ఏడవ డివిజన్ గాంధీనగర్లో నలభై లక్షల రూపాయలతో అంతర్గత రోడ్ల నిర్మాణం, సైడ్ డ్రైన్ నిర్మాణం పనులకు ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గడిచిన తొమ్మిది నెలలుగా మహానగరంలో ఎటువంటి కబ్జాలు లేవని, రానున్న రోజుల్లో కబ్జాలు జరగకుండా చూస్తానని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో అన్ని డివిజన్లను అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు చేపడతానని ఎమ్మెల్యే పేర్కొన్నారు. గత పాలకులు పేపర్లకే పనులను పరిమితం చేసిన పరిస్థితి ఉండేదని, ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ప్రభుత్వాన్ని మెప్పించి నిధులు తీసుకువచ్చి నయీం నగర్ బ్రిడ్జ్ నిర్మాణం, కాళోజీ కళాక్షేత్ర పనులను పూర్తి చేయడం జరుగుతుందన్నారు. రానున్న నాలుగేళ్లలో మరింత అభివృద్ధి చేపడతానని అన్నారు. నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత చాలామంది నా పేరు చెప్పి, పార్టీ పేరు చెప్పి కానీ ఎవరైనా మోసాలకు పాల్పడితే వెంటనే నాకు తెలియజేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, అధికారులు పాల్గొన్నారు.